నమస్తే, welcome to hot popcorn debate. Y S కుటుంబానికి ఆ పార్టీకి అత్యంత ఆప్తమిత్రుడు విజయసాయిరెడ్డి, ఇది అందరికీ తెలిసిన విషయమే. మరి పార్టీ ఓడిపోయాక కూడా ఆయనలో ఎటువంటి మార్పును మనం చూడలేదు. మొన్న ఈ మధ్య కూడా మనం చూసాము, ఆయన పైన కాకినాడ పోర్టు అంశంపై కొన్ని ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ప్రెస్ మీట్ పెట్టి మరి చంద్రబాబు గారిని బెదిరించిన పరిస్థితి. మరి అలాంటి వ్యక్తి మరి సడన్గా పార్టీలకు దూరంగా ఉంటున్నా అని చెప్పడం కావచ్చు, రాజకీయాలకు దూరంగా ఉంటున్నా అని చెప్పడం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇక తాజాగా మరి దీనిపై వైసీపీ తరపు నుంచి ఎటువంటి స్పందన పెద్దగా రాని నేపథ్యంలో మరి విజయసాయిరెడ్డి నిన్న షర్మిలను వెళ్ళి కలవడం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది. మరి ఎందుకు విజయసాయిరెడ్డి ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, దీని వెనుక ఎలాంటి వ్యూహాలు ఉన్నాయి? ఇప్పుడు పార్టీ నుంచి వెళ్లిపోయిన నేపథ్యంలో ఇదేం పెద్ద విషయం కాదు అన్నట్టు మాట్లాడినటువంటి వైసీపీ మరి షర్మిలతో భేటీ తర్వాత ఎలా స్పందిస్తుంది, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. అలాగే ఆయన పార్టీ మారే ఆలోచన కూడా చేస్తున్నారా అన్న సందేహాల నేపథ్యంలో అసలు ఆయన ఏం చేయబోతున్నారు, ఇవి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు డిబేట్లో మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు, అలాగే మరో సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అంగంరావు గారు. నమస్కారం సార్.
నమస్కారం మా గోవర్ధని, మన వీక్షకులకు కూడా.
నమస్కారం సార్. అంగంరావు గారు, మీరు చెప్పండి, మనం చూసాం విజయసాయి రెడ్డిలో ఇంత మార్పు ఏంటో అసలు ఎవరికి అర్థం కావట్లేదు. అంటే మొన్న ఈ మధ్య వరకు ఆయనకు కేసులకు భయపడి ఒకవేళ పార్టీ మారుతున్నారేమో, లేకపోతే పార్టీ మారతారేమో, అందుకే రాజకీయాలకు దూరంగా ఉన్నారేమో అని చెప్పి నేను వ్యవసాయం చేసుకుంటాను, నాకు ఇంకా అసలు వీటితో ఎటువంటి సంబంధం లేదు, నేను పార్టీకి కూడా రాజీనామా చేస్తాను ఇలా మాట్లాడారు. కానీ అకస్మాత్తుగా ఆయన షర్మిలను వెళ్ళి కలిసిన తర్వాత అసలు చాలా కూడా చాలామందికి ఏం అర్థం అవ్వట్లేదు అసలు విజయసాయిరెడ్డి ఆలోచన ఏంటి అన్నది. సో ఏంటంటారు అసలు విజయసాయిరెడ్డి ఈ బిహేవియర్కి కారణం ఏంటంటారు?
అందరికీ అర్థమైంది, అర్థం కాని అంటూ ఎవరు లేరు. ఎందుకంటే విజయసాయిరెడ్డి రాజీనామాని, రాజ్యసభకు సంబంధించినటువంటి సభ్యుడు రాజీనామాని వారు ఆమోదించేశారు చైర్మన్ గారు. మరి ఇక్కడ ఇక్కడున్న చైర్మన్ గారు ఉన్నారు కదా, వాళ్ళిద్దరూ ఆమోదించలేదు రాజీనామాని పార్టీకి, ఇంకా ఆమోదించలేదంటే ఆ పార్టీలోనే ఉన్నాడు. అక్కడేమన్నాడు, నేను జగన్మోహన్ రెడ్డి గారికి భారతిరెడ్డి గారికి చెప్పే రాజీనామా చేస్తున్నాను అన్నాడు. అంటే ఆయనకంటూ ఆయనకు వ్యతిరేకంగా కాదు. మరి ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత షర్మిలని కలిశాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు పంపించారనే మనం భావించాలి, అంతే తప్ప రాజకీయంగా అతను నేను విశ్రాంతి తీసుకుంటున్నాను, రాజకీయాల జోలికి పాల్గొనట్లేదు, వ్యవసాయం చేస్తాను అని చెప్పి ఇవన్నీ కూడా ఒట్టి మాటలు అని చెప్పని మనం కొట్టివేయాలి. కాబట్టి చాలామందికి అర్థం కాకపోతుంది ఏంటంటే మూడున్నర సంవత్సరాలు ఉన్నటువంటి రాజ్యసభను ఎందుకు వదిలేశాడు, ఇది చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు దానికి సంబంధించి అతనికి సంబంధించినటువంటి నేరాలకు సంబంధించింది ఏదైతే వేగవంతం కాకుండా ఉండటం కోసం కొంతమందితోటి మాట్లాడుకొని దూరంగా ఉన్నాడు. ఇది జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డి కలిసి ఆడుతున్న నాటకం అని చెప్పి అనేది ప్రపంచానికి మొత్తం అర్థమవుతూ ఉంది. ఇప్పుడు షర్మిల దగ్గరికి పోయి నేను పోయినసారి ఇలా అన్నాను, నన్ను క్షమించండి, నేను జగన్మోహన్ రెడ్డో లేకపోతే మీ వదిన గారు అయినటువంటి భారతిరెడ్డి గారు మాట్లాడితే వాళ్ళు మాట్లాడమంటే మాట్లాడాను తప్ప నాకై నేను మీ మీద నాకు వ్యక్తిగతంగా ఏమి లేదు అని చెప్పడానికి వెళ్ళారా, సంజాయిషి ఇచ్చుకోవడానికి వెళ్ళారా, క్షమాపణ చెప్పడానికి వెళ్ళారా అని చెప్పని చాలామంది మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అది మాత్రం కాదు, హెచ్చరిక చేయడానికి వెళ్ళాడని అయితే నేను భావిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి అతను పంపించిన కారణం కూడా అదే, అంత తప్ప వేరే ఏమీ లేదు. మామూలుగా ఏదో దాని గురించి చెప్పాలనుకుంటే వెళ్ళేవాడు, పది నిమిషాలు మాట్లాడుకునేవాడు, లేదంటే ఏదైనా పలహారం పెడితే తినేవాడు, ఒక అరగంటలో వచ్చేవాడు, లేదంటే యోగక్షేమాలు లేదా దొంగ లెక్కలు ఏదైనా చెప్పమంటే దాని గురించి వివరించడానికి ఇంకొక అరగంట ఉండేవాడు, గంటలో బయటకు వచ్చేవాడు. మరి మూడు గంటల సేపు అక్కడే ఉండి మాట్లాడుకున్నారు అంటే చాలా విషయాలు మాట్లాడుకుని ఉంటారు. దానికి సంబంధించినంతవరకు మేమేం చేయబోతున్నాం, నువ్వు ఎలా ఉండాలని చెప్పని చెప్పడానికి వెళ్ళాడని అయితే నేనైతే భావిస్తున్నా. అంతే తప్ప అతను ఏదో అతను పరివర్తన వచ్చింది, అతను తన తప్పులు తెలుసుకొని ఫలాని విషయాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రమేయంతో నేను చేశాను, లేకపోతే వివేకానంద రెడ్డి గారి హత్య ఇలా జరిగింది, కేవీ వెంకటేశ్వరరావు సంబంధించినది కాకినాడ పోర్ట్ని ఇలా తీసుకోవాలనుకున్నాము, లేకపోతే విశాఖపట్నంలో నేను ఇన్ని ఆస్తులు దోసుకున్నాను, ఈ విధంగా చేసుకున్నాను, మరి దానికి సంబంధించినటువంటి నాకు అక్కడ అశాంతి లేకుండా పోయింది, కాబట్టి ఇవన్నీ చెప్పుకుంటాడని అయితే నేనైతే భావించట్లా. నిజంగా అతనిలో ఏదైనా పరివర్తన వచ్చిందంటే దస్తగిరిలాగా అతను కూడా బయటకు వచ్చేసి ఆ రోజు ఇలా జరిగింది, వివేకానంద రెడ్డి గారిని ఫలానా వాళ్ళు ఇలా చేశారు, నా చేత ఇలా చెప్పించారు అని చెప్పేవాడు. అది చెప్పలేదంటే అతను ఇంకా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్నట్టే మనం భావించాలి. లేదు సిబిఐ కోర్టుకు వెళ్ళేసి ఇది నాదేం లేదండి, నన్ను ఆ రోజు బెదిరించారు, ఇట్లా లెక్కలు రాయించమన్నారు, ఇలా చేయమన్నారు, చేశాను, ఇది మరి వాళ్ళు ఆ రోజు వాళ్ళు ఎవరైతే వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ కూడా రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టారో అక్రమాస్తులకు సంబంధించి, ఇది కూడా ఆయనే చేయమన్నాడని చెప్పి ఆయన మీద నెపమాన వేయటానికి ప్రయత్నించిండేవాడు. కానీ ఏమీ చేయలేదంటే దాని అర్థం ఏంటి? అతను ఇంకా ఆ పార్టీతోటే ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి మాటలు వింటున్నాడు, జగన్మోహన్ రెడ్డి ఏం చేయమంటే చేస్తున్నాడు అనేది చాలా స్పష్టంగా అందరికీ అర్థమవుతున్నటువంటి విషయం. దీంట్లో ఎలా ఎలాంటి రెండో ఆలోచన కానీ రెండో మాట కానీ లేదు. వ్యవసాయమా? ఎక్కడ అతను వ్యవసాయం చేయాలనుకుంటున్నాడు? ఇరవై మూడు ఎకరాలు చిల్లర కేరళకి కర్ణాటకకి మధ్యలో ఉన్నటువంటి భూమిలో చాలా విలువైన భూమి అన్నమాట అది. అక్కడ వ్యవసాయం చేయాలని భావిస్తున్నాడని చెప్పి అంటున్నారు. నాకు తెలిసి అతను తెలిసిన ఏకైక వ్యవసాయం ఏదైనా ఉందా అంటే గాంజా. అది తప్ప ఇంకా వేరే వ్యవసాయం చేస్తాడని అయితే నేనైతే భావించట్లేదు. ఎందుకంటే ఆదాయ మార్గాలు ఎలా రావాలో, రూపాయి పెట్టుబడి పెడితే వంద రూపాయలు ఎలా సంపాదించాలో ఆలోచించే వ్యక్తి కాబట్టి అతనికి ఏ పంట ద్వారా అంత ఆదాయం వస్తుందంటే నిస్సందేహంగా గాంజా ద్వారానే వస్తుంది. కాబట్టి ఇక్కడ ఆ గాంజాకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఏదైనా పెట్టారనుకోండి, వీళ్ళు మక్కిలు ఎరగదీసి బొక్కలు వేస్తారన్న ఉద్దేశం ఉంది కాబట్టి ఈ కర్ణాటకను కేరళకి బోర్డర్లో అక్కడ మన సంబంధం లేనిది కాదు కాబట్టి అక్కడ ఉండి చేద్దాం అనుకున్నట్టు అక్కడికి వెళ్తున్నాడు అని అయితే భావించాలి. అక్కడికి వెళ్ళినప్పుడు ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళరు కాబట్టి వాళ్ళు చేసేటువంటి కుంభకోణాలకు సంబంధించి ఎవరెవరిని కలిసే విషయాలు కావచ్చు, ఏదైనా విషయాలు మాట్లాడుకోవాలన్నా కూడా అక్కడికైతే ఎవరు కనిపెట్టలేరు కదా. ఆ ఉద్దేశంతో ఆ ప్రాంతానికి ఎన్నుకున్నాడని అయితే నేను భావిస్తున్నానే తప్ప షర్మిలకి అతనికి జరిగినటువంటి రహస్య సమావేశానికి సంబంధించింది కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను మీ పార్టీలోకి వస్తానో, లేదా నన్ను కాపాడినను, లేదంటే ఆ పల పలాని వాళ్ళు ఆ రోజు ఇట్లా ప్రవర్తించారు నన్ను ఏమనుకోవద్దు, సండూరు విషయంలో కావచ్చు, ఆస్తుల విషయంలో కావచ్చు, నీకు మద్దతు తెలపలేదని భావించవద్దు, ఇదన్నీ నా ప్రమేయం లేకుండా చెప్పుకోవడానికి అయితే మాత్రం కాదు కాదు కాదు.
అయితే ఇక్కడ రెండు సార్, ఇప్పుడు సార్ చెప్పింది ఒకటైతే, ఇప్పుడు ఆయన పైన కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. ఆరోపణలు వస్తున్న టైంలో ఆయనకు ఒక పదవి ఉంటే ఆయన కొంచెం సర్వే అవ్వగలరు. ఆ పదవికి కూడా రాజీనామా చేస్తే ఆయన పైన కేసులు ఇంకా త్వరితగతిన ఆయన ఎంక్వైరీ జరిగే అవకాశం ఉంది. పదవిని అడ్డు పెట్టుకుని లాస్ట్ టైం మనం చూసాము, ఎంక్వైరీకి రమ్మంటే నాకు సమావేశాలు ఉన్నాయి నేను రాలే. సో పదవి ఉంటే ఏదైనా చేయడానికి ఉంది. పదవికి రాజీనామా చేసి ఆయన సర్వే అవ్వాలి అంటే కష్టం. కానీ మరి ఎందుకు రాజీనామా చేశారు అది ఒక పాయింట్ అయితే, ఇంకొకటి ఎమ్మెల్యే ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బీజేపీలో చేర్పించాలని చెప్పి చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దానికి ఒప్పుకోలేదు. పీయూష్ గోయల్ రాజీనామా చేయమంటేనే నేను రాజీనామా చేశాను. సో రాజీనామా చేయొద్దని చెప్పి జగన్ గారు నాకు చెప్పారు, కలిసే ఇద్దరం ఎదుర్కొందాం అని కూడా చెప్పారు. అయినా నేను వినలేదు, రాజీనామా చేశాను అంటున్నారు. ఇక్కడ మరి అంటే ఆయన కేసులకు భయపడే చేశారని అనుకోవచ్చా? మరి సార్ చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి డ్రామాలో ఇది ఒక భాగం అంటారా? అండ్ ముఖ్యంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే ఈయన మొత్తం వెనకుండి నడిపిస్తున్నారో, ఇటు కేసుల అంశంలో కావచ్చు, ఇటు లెక్కల విషయంలో కావచ్చు, ఇక నుంచి షర్మిలకు అలా ఆయన ఉంటారు అని కూడా వార్తలు వస్తున్నాయి. సో మీరేం చెప్తారు?
ఇది వెనకటికి ఒక సామెత గుర్తొస్తుందమ్మ నాకు. ఎవరో ఒక పెద్ద హీరో, ఒక పిల్లాడు బావిలో పడతాడు. చాలామంది ఆ బావిలో చూస్తుంటే ఒక పెద్ద హీరో కూడా వెళ్తాడు, డాషింగ్ హీరో. ఎవరో ఒక తొంటరి పిల్లాడు ఈ డాషింగ్ హీరోని లోనకి దాస్తాడు, పడిపోయాడు. పడిపోయినప్పటికి ఏం చేస్తాడు, ఆ పిల్లాడిని ఎత్తుకుని పైకి వస్తాడు. వచ్చిన తర్వాత అందరూ అభినందిస్తూ ఉంటారు. అభినందిస్తుంటే ఇంతకీ ఆయన షాక్లో ఉంటాడు. ఇంతకీ నన్ను తోసింది ఎవడో చెప్పండి అంటాడు. అట్టా ఉంది ఇప్పుడు ఈ పరిస్థితి. ఆయన వ్యూహం లేదు, ఏం లేదు. అందరూ అనుకుంటారు విజయసాయిరెడ్డి ప్రాణం కన్నా తీపి గల అంశం ఎవరికి, ఎవడి ప్రాణం వాడికి తీపి, మిగిలిన ఏ అంశమైనా ఆ తర్వాతే. జగన్మోహన్ రెడ్డికి కూడా ఇప్పుడు ఇంత సంపాదించిన ఈ సంపాదన కావాలా, నీ ప్రాణం కావాలా అని అడిగితే నా ప్రాణమే కావాలంటాడు. ఇన్ని వేల కోట్ల సామ్ సామ్రాజ్యం వదిలేసి ఇప్పుడు అట్లాగే విజయసాయిరెడ్డి కూడా ఏమనుకున్నాడంటే, ఒక వేద పండితుడు, ఒక కర్కోటకుడు, లేకపోతే మటన్ అమ్ముతారు చూడండి, వాళ్ళని ఏమంటారు, కసాయి.
కసాయి
కసాయి ఎమ్మటి తిరిగినప్పుడు ఏమనుకున్నాడంటే నాకు కూడా అంత విద్య వచ్చు అనుకున్నాడు. వచ్చు అనుకుని ఆ భాష మాట్లాడటం మొదలుపెట్టాడు. ఆ మాట్లాడటంలో ఫ్లోగా చంద్రబాబు నాయుడు గారిని కూడా ఇరవై తొమ్మిది వరకే కనుక ఆయన బతికుంటే కనుక ఆయన చూపిస్తాను చేస్తానన్నాడు. అన్నప్పుడు కొంతమంది అప్పటికే నీ పరిస్థితి ఇక్కడ బాగాలేదు, నువ్వు నీ పరిమితులు మించి మాట్లాడావు, ఇంకా చ జగన్మోహన్ రెడ్డి చీఫ్ మినిస్టర్ అనే భావనలో మాట్లాడావా నువ్వు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, తర్వాత జగన్మోహన్ రెడ్డికి కేంద్రంలో గతంలో లాగా అరిచేతి మంద అని పేరేం లేదు, దత్తపుత్రుడు కాదు, తర్వాత నీ మీద ఉన్న కేసు విషయంలో నిన్ను ఎవడన్నా ఏమి చేయకపోయినా నువ్వు కో అక్యూజ్డ్గా ఉన్నావు కాబట్టి నీకు పొంచి ఉన్న ప్రమాదం వి వివేకానంద రెడ్డి పరిస్థితి ఏంటో, ఆయనకి ఏం జరిగిందో, నీకు కూడా అంత జరిగితే ఆ మాత్రం కూడా నీ తరపున మాట్లాడేవాడు ఎవడు లేడు. కనీసం వివేకానంద రెడ్డి తరపున కూతురు రాజ్యాంగ వ్యవస్థలు అన్నింటినీ తట్టగలిగింది, నీ తరపున వెళ్ళి తట్టేది ఎవడు, నిన్ను తలిచేది ఎవడు, నీ సంగతి నువ్వు ఆలోచించుకోమని కుటుంబ సభ్యులు శ్రేయోభిలాషులు కూడా హెచ్చరించిన తర్వాత ఒక్కసారి ఆయన ఆలోచించుకుంటే కూడా అది నిజమేను కదా, నేను ఎవరితో స్నేహం చేశాను, ఎందుకు చేశాను, నేను ఇందులో తలపెట్టే కానీ జగన్మోహన్ రెడ్డికి పోయేదే ఉంది, రేపు ఆ విచారణలే కనుక వస్తే ఇవాళ నేను చేసిన సర్టిఫికేషన్లు నేను కాదని అనలేడు కదా. ఎప్రూవర్గా మారిన పరిస్థితి ఆయన ఆల్రెడీ ఎప్రూవర్గా విడిగా మారక్కర్లేక ఆల్రెడీ ఆయన రిటర్న్గా ఇచ్చిన సర్టిఫికెట్లను ఆయన డినై చేయలేడు. కాబట్టి ఆ కేసులో కనుక శిక్ష పడే పరిస్థితి వస్తే నువ్వు మళ్ళీ ఓరలుగా కూడా ఒప్పుకోవాల్సి వస్తుంది. అసలు నిన్నే లేపితే నీ పరిస్థితి ఏంటి అన్న తర్వాత కొంత ఆయన ఆలోచనలో పడ్డాడని చెబుతున్నారు. ఈ రాజకీయాలు ఎందుకు, ఈ ఎందుకు, నేనేం సంపాదించి నేనేం చేయాలి ఇందులోనూ, ఈ పోస్టులు వద్దు, నాకు జగన్మోహన్ రెడ్డి సంగతి నాకు పూర్తిగా తెలుసు, అలాంటప్పుడు ఇంకా జగన్మోహన్ రెడ్డితో శైలి చేయటం అనవసరం, సావో బతుకో బత్ కలిసి ఉండా సావాలి, బయటకు వచ్చినా సావాలి, బయటకు వచ్చి అన్నా చచ్చిపోతే అన్నా కనీసం సానుభూతి అన్న ఉంటుంది. అదే కనుక ఆయన స్నేహభావంలోనే కౌగిల్లో చచ్చిపోతే, అరే నువ్వే కదరా ఆయన వెళ్ళి కౌగిలించుకున్నావు, కౌగిల్లో చచ్చిపోతే దానికి ఎవడన్నా సానుభూతి చూతాడా? ఆ పరిస్థితుల్లో బయటకు వచ్చాడు ఆయన. అది ఏమనుకుంటున్నారంటే జనం అందరూ ఆయన రింగలు అసలు ఏం చేయాలో కూడా తెలియట్లా, ఎంతో కొంత నా మీద పడిన ఈ నిందను కడుక్కోవాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎంతో షర్మిల కూడా ఆయనకు అంతే. కాకపోతే ఇవాళ జగన్మోహన్ రెడ్డితో ఆర్థికంగా లబ్ధి పొందాడు, తర్వాత భూ కబ్జాలు ఇవన్నీ చేయటానికి తగిన అధికారం ఇచ్చాడు. కానీ ఇవాళ బయటకు వచ్చి ఆలోచించుకుంటే షర్మిలకు కూడా నేను ఎందుకు దూరం అవ్వాలి, షర్మిలకి చెప్పాల్సిన విషయాలు ఉన్నాయి కాబట్టి షర్మిలతో ఇప్పుడు నా నాకు అక్కడ జరిగిన సన్మానాలు ఏమి లేవు ఎవరితో, జగన్మోహన్ రెడ్డితో. ఇంకోటి ఏంటంటే వైజాగ్లో జరిగిన ల్యాండ్ గ్రాబింగ్ ఇష్యూస్లో కూడా ఆర్థికపరమైనటువంటి విభేదాలు కూడా వచ్చినాయి వీళ్ళిద్దరి మధ్యలో అని చెబుతున్నారు. జగన్మోహన్ రెడ్డికి ఎక్కడి నుంచి రావాల్సిన కప్పం అక్కడి నుంచి రావాలి. ఆడు ఎవరన్నా కానీ ఒకవేళ కనుక రాకపోతే పిలిపిస్తాడు. డబ్బు కన్నా ప్రేమైన విషయం ఆయనకి అవి ఏం లేదు. తల్లిని కూడా ఆయన స్పేర్ చేయలేదు డబ్బుల విషయంలో, చెల్లిని స్పేర్ చేయలేదు. రాజకీయంగా లబ్ధి కోసం బాబాయిని చంపకుండా ఏం వదలలేదు. అలాంటప్పుడు జగన్ విజయసాయి రెడ్డిని మాత్రం ఎందుకు వదులుతాడు? నువ్వు చాలా దోసుకున్నావు, దానికి సంబంధించి నాకు సరైన కప్పం అందలేదు, నాకుండే ఇన్ఫర్మేషన్ ఇది అని అసలు ఒక రకంగా ఆయన మీద దౌర్జన్యం రెండు సార్లు జరిగిందని కూడా చెబుతున్నారు. ఆయన బయటికి ఏం చెప్పుకుంటాడు ఇవన్నీ? ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి మీద అంత పెద్ద మాటలు మాట్లాడిన తర్వాత ఆయన బుర్రే తిరిగి అనవసరం ఇట్లాంటి వ్యక్తితో నేను ప్రయాణం చేసిన, అతనితో స్నేహంలో చచ్చిపోతే కూడా నా సావుకి ఒక గుర్తింపు కూడా ఉండదు, బయటకు వచ్చేసింది బెటరు, ఎంతైనా ఏదైనా పర్వాలేదు, తెంపుకొచ్చేసాడు. లేకపోతే ఆయన అన్నట్టు మూడున్నర సంవత్సరాల రాజ్యసభ సభ్యత్వాన్ని వదులుకునే అంత అమాయకుడేం కాదు అతను. తనకు తెలుసు రాజ్యసభ విలువేంటో, అక్కడ ఎంత లాబీయింగ్ చేసుకోవచ్చు అని. కానీ ఎంత లాబీయింగ్ చేసినా సొ సొంత ప్రాణానికే హాని వచ్చిన తర్వాత ఈ లాబీయింగ్ అంతా ఏం కాపాడుతుంది? జగన్మోహన్ రెడ్డికి ఆ లాబీయింగ్ ఏమన్నా అడ్డా? వివేకానంద రెడ్డి గారిని ఏం చేయదలుచుకున్నారో వాళ్ళు అది చేశారు కదా, సొంత బాబాయినే. అది కూడా వాళ్ళు ఎక్కడి నుంచి కదిరి నుంచి కూడా గొడ్డలు కూడా తెప్పించి అంత మైన్యూట్ ప్లానింగ్ చేసినాడు. పక్కన విజయసాయి రెడ్డిని కనుక ఏదైనా చేస్తే విజయసాయి రెడ్డి తరపున మాట్లాడే వ్యక్తి ఇంకోటి ఎవడన్నా ఉంటాడా? ఎవరున్నారు? కాబట్టి ఆయన ఉండంతలో కనీసం షర్మిల లాంటి వాళ్ళని కలిసి కొంతలో కొంత ఒక మద్దతు సంపాదించుకుందాము. వాళ్ళు ఆపుతారని కాదు, ఎలాగూ తప్పదు. ఇప్పుడు బోన్లో తలపెట్టిన తర్వాత ఏం చేస్తున్నారు? ఇప్పుడు పడుతుంది వేటు, అది తీయటం కష్టం, ఆ మేడ అక్కడ ఉండంత వరకు వేటు నుంచి తప్పించుకోవటం కూడా కష్టం. ఆయనకు రెండు విధాల ప్రమాదం అయితే పొంచి ఉంది. ఆ ఉద్దేశం మీదే నేను అనుకోవటం ఆయన రింగలోనే వెళ్ళి కలిశాడు తప్ప. తర్వాత ఇంకోటి ఏంటంటే ఉండంతలో జగన్మోహన్ రెడ్డిని వీక్ చేయటానికి ప్రయత్నిస్తున్నాడు. ఏంటి, క్యాడర్లో డిమోరలైజ్ చేయటానికి. నేను ఇంత పెద్ద నాయకుడినే బయటకు వచ్చేసాను, అందులోనూ గర్భశత్రువు అయినటువంటి షర్మిలతో వెళ్ళి కలిశాడు. ఇవాళ క్యాడర్ డైల్మాలో పడ్డది, ఆ మేరకు సక్సెస్ అయ్యాడు అతను. డైల్మాలో పడ్డది. ఎందుకు పడ్డదంటే ఇతను జగన్మోహన్ రెడ్డిని ధిక్కరించడమే కాదు, మళ్ళీ వెళ్ళి షర్మిల కూడా కలిశాడు. అంటే విజయసాయి రెడ్డి లాంటి వ్యక్తే దిక్కు లేనప్పుడు మనం ఎందుకు వెళ్ళాలి? ఇప్పుడు మీరు అన్నారు ఇందాక ఫీజు బోరుకి రమ్మని, ఫీజు బోరుకి పెట్టుకుని కేసులు పెట్టించుకుంటారు వాళ్ళు. గతంలో ప్రత్యర్థుల మీద వీళ్ళు కేసులు పెట్టించి ఎంత వేధించారో చూశారు. అందులోనూ ఇప్పుడు వాళ్ళు కూడా దృష్టి పెట్టారు వీళ్ళ మీద. ఈ పరిస్థితుల్లో ఎవడన్నా బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని నమ్ముకున్న వ్యక్తే ఏ టూగా ఉండి సహ జైల్లో కూడా ఉండొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని నమ్మలేకే కదా వెళ్ళిపోయింది పార్టీలోంచి. లేకపోతే జగన్మోహన్ రెడ్డిని విడిచి వెళ్ళిపోవాల్సిన అవసరం ఏముంది వాళ్ళ? ఆయన ఏమి పార్టీ పదవి ఉంది నీకు, పార్టీ రాజ్యసభ పక్ష నాయకుడిగా, పార్లమెంట్ పక్ష నాయకుడిగా, అఖిల భారత జ వైఎస్ఆర్ పార్టీ జనరల్ సెక్రటరీగా ఇన్ని పదవుల్లో ఉండా కూడా ఆయన నా ప్రాణమే ముఖ్యం, అది కాపాడుకోవటమే నాకు ఇంపార్టెన్స్ అనే ఉద్దేశం మీద వచ్చాడు. అదే సందేశాన్ని ఆయన స్పష్టంగా ఇవ్వదలుచుకున్నాడు, ఇచ్చాడు. ఆ మేరకు అతనైతే సక్సెస్ అయ్యాడు.
రైట్ సార్, ఇప్పుడు ఏ రాజకీయ నాయకుడికైనా పదవి రావడం అంటే అది చిరకాల కల. కానీ ఉన్న పదవిని ఆయన టైం ఉన్నా కూడా వదులుకున్నారు అంటే దాని వెనక పెద్ద కారణం లేకుండా అయితే అంత సాహసం చేయరు. అండ్ ఇందాక నేను సార్తో అన్నట్టు ఒక పక్క కేసులను ఎదుర్కొంటున్నారు, ఇలాంటి టైంలో ఆ పదవి తనకు అడ్డుగా ఉంటుంది. కానీ ఆ పదవిని వదులుకోవడం అంటే మామూలు విషయం కాదు. సో ఇక్కడ ఇంకోటి, పీయూష్ గోయల్ రాజీనామా చెప్ చేయమని చెప్పారు అని చెప్పి షర్మిల గారితో విజయసాయిరెడ్డి గారు అన్నారు అని చెప్పి వార్తలు బయటకు వచ్చాయి. అండ్ ఇంకొకటి సార్, గతంలో మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి కన్నా కూడా ఢిల్లీ పెద్దలతో విజయసాయిరెడ్డి గారికి ఎక్కువ అనుబంధం, సంబంధాలు ఉండేవి, మొత్తం ఆయనే డీల్ చేసేవాళ్ళు. సో ఈ నేపథ్యంలో ఇక్కడ కేసుల నుంచి నేను ఎలాగూ ఇంకా బయట పడలేను, ఇంకా బయటపడాలి అంటే ఆయన ముందున్న ఒకే ఒక మార్గం బీజేపీతో చేతులు కలపటం. సో ఇప్పుడిప్పుడు కాకపోయినా ఇప్పుడు కేసులను ఆయన దాకా రానివ్వకుండా ఆపినా ఫ్యూచర్లోనైనా కూడా ఆయన బీజేపీలో మరి ఏమన్నా చేసే చేరే అవకాశం ఉంటుందంటారా? సో వాళ్ళ అండతోనే, అంటే ఆ హామీతోనే ఆయన ఈ పదవికి రాజీనామా చేశారు అనుకోవచ్చు అంటారా?
జగన్మోహన్ రెడ్డి చెప్పకుండా, ఇందాక నేను చెప్పాను, మళ్ళీ ఒకసారి చెబుతున్నాను, జగన్మోహన్ రెడ్డి చెప్పకుండా, జగన్మోహన్ రెడ్డి విషయంలో ఆయన అనుమతి తీసుకోకుండా ఇలాంటి నిర్ణయం విజయసాయిరెడ్డి తీసుకున్నాడనేది ఒట్టి మాట.
అంటే నేను చెప్పాను, ఆయన అంగీకరించలేదు, కానీ నేను రావాలనుకుని వచ్చేసాను అని కూడా వాళ్ళు చెప్
అంగీకరించకపోతే బాబాయికి ఏమైందో, రఘురామకృష్ణరాజు గారికి ఏమైందో ఆయనకి అదే అయింది. కాబట్టి అంత తెగింపు ఉండేవాడైతే నిస్సందేహంగా వెళ్ళి అక్కడ కూర్చొని సిబిఐ ముందు కూర్చొని అన్ని విషయాలు చెప్పేసి నాతో పాటు ఈయన లోనికి వెళ్తా తీసుకెళ్దాము, బయటకు వచ్చిన తర్వాత బతికుంటే బొలుసాకైనా తినొచ్చు అని చెప్పని భావించేవాడు. చెప్పలేదు కదా, అంటే ఇంకా కాపాడుతున్నట్టే కదా. తొమ్మిది సంవత్సరాల నుంచి నన్ను ప్రధానమంత్రి మోడీ గారు, హోంశాఖ మంత్రి అమిత్ షా అమిత్ షా గారు కాపాడుతున్నారని చెప్పాడు కదా. ఎందుకు చెప్పాడు, ఎలా చెప్పాడు? చంద్రబాబు నాయుడు గారి మీద కావచ్చు, పవన్ కళ్యాణ్ నాకు చిరకాల మిత్రుడు, చంద్రబాబు నాయుడు గారితో నాకు రాజకీయ వైరమే తప్ప వ్యక్తిగత వైరం లేవని మాట్లాడాడు కదా. నిన్నగాక మొన్నే కదా మాట్లాడింది, నువ్వు బతికుంటే రెండు వేల తొమ్మిదికి మేము అధికారంలో రాబోతున్నాం, నువ్వు బతికుంటే నిన్ను కారాగారంలో వేస్తామని చెప్పని మాట్లాడాడు కదా. ఇవన్నీ కూడా కాసేపు మనం మాట్లాడుకోవడానికి పనికి వస్తాయే తప్ప నిస్సందేహంగా పెద్దలు ఎవరు అతనికి ఇంతకంటే లబ్ధి చేకూరేది కన్నా కావచ్చు, లేకపోతే ఇలానే చెయ్యని చెప్పని చేపించిందే తప్ప అతనేదో త్యాగమూర్తి అయ్యో లేకపోతే సిద్ధార్థుడు గౌతమ బుద్ధుడు అయినట్టునో అతనేదో పరివర్తన వచ్చిందని భావించడంలో మాత్రం ఎలాంటి ఆలోచన ఉంటుందని చెప్పి అయితే భావించాల్సిన పనే లేదు. షర్మిలకి పిఎస్ గోయల్ రాజీనామా చేయమన్నాడు, లేకపోతే ఇంకో చేయమన్నాడు అని చెప్పి షర్మిల దగ్గర ఎందుకు చెబుతాడు? షర్మిల ఏమైనా కాపాడిద్దా? వాళ్ళు ఏమైనా కేంద్రంలో అధికారంలో ఉండారా? ఏం చేయలేదు కదా అమ్మాయి. ఇప్పుడు పోనీ ఇక్కడ ఏమైనా మళ్ళీ అధికారంలోకి వస్తుందా అమ్మాయి?
వాళ్ళ పార్టీ? అది కూడా జరిగే పనులైతే కాదు కదా. మరి ఆ అమ్మాయి దగ్గర పోయి ఎందుకు మొరబెట్టుకుంటాడు? ఎట్టి పరిస్థితిలో నిన్నగాక మొన్నే కదా మాట్లాడింది జగన్మోహన్ రెడ్డి తరపున. మరి ఏ విధంగా వెళ్తాడు అక్కడికి? ఇవన్నీ కూడా చెప్పుకోవడానికి పనికి వస్తున్నాయని అయితే నేను భావిస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా అతను రేపు పొద్దున వెళ్తే భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళొచ్చు, దాన్ని మాత్రం మనం ఒప్పుకోవాలి, అవకాశం మాత్రం ఉంది. ఎందుకంటే ఇవాళ కాకపోతే రేపైనా సరే. మొన్నే అతను భారతీయ జనతా పార్టీలో రావాలనుకుంటున్నాడు అన్న భావించినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకోలేదనే వార్తలు బయటకు వస్తూనే ఉన్నాయి. కాబట్టి ఈ కూటమి ఇలా కొనసాగిన రోజులు అతను ఆ పార్టీలోకి వస్తాడని అయితే నేను భావించట్లా. రెండోది ఏంటంటే అతని మీద ఉన్నటువంటి అభియోగాలకు సంబంధించి వేగవంతంగా జరగకపోవచ్చు, ఎందుకంటే అవి వీళ్ళ చేతుల్లో, రాష్ట్ర పరిధిలో చేతుల్లో లేవు కదా. ఇక్కడ గమనించుకోవాల్సినది ఏంటంటే విజయసాయిరెడ్డి విషయంలో చాలా విషయాలు చాలా లోతుగా పరిశీలించిన వాళ్ళకి అర్థమవుతున్న విషయం ఏంటంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారు గుండెపోటుతో చనిపోయాడని చెప్పి మొట్టమొదట ప్రకటించిన వ్యక్తి విజయసాయిరెడ్డి. మరి దాని గురించి ఈరోజు కూడా అతని మీద ఎలాంటి చర్యలు లేవు, అతను పిలిచి విచారణ చేయలేదు. ఇక్కడ జరిగినటువంటి విశాఖ కుంభకోణంలో అతని గురించి పుంకాలు పుంకాలుగా ప్రజలందరికీ తెలిసిపోయినాయి, అందరూ చర్చించుకున్నారు, ప్రసార మాధ్యమాల్లో వచ్చినాయి, అతని మీద చర్యలు లేవు. రెండోది, శాంతి భర్త స్వయంగా వచ్చేసి నా భార్యను లోపరుచుకున్నాడు, ఇలా చేశాడని చెప్పి అతను ఫిర్యాదు చేశాడు, అయినా అతని మీద చర్యలు లేవు. ఇన్ని విషయాలు ఇంత కూలంకుషంగా అతని మీదకి ఆధారాలతో సహా చూపించిన తర్వాత కూడా అతని మీద ఇంతవరకు చర్యలు లేవు, అతన్ని పిలిపించట్లేదు, అతను విచారించట్లేదు అంటే ఎంత పెద్ద శక్తులు అతను కాపాడుతున్నాయని ఆలోచించుకోవాలి. ఇది గమనించుకోవాలి కదా ప్రతి వాళ్ళు. ఏమీ లేకుండా ఇప్పుడు అతను బయటకు వస్తున్నాడు, అతను జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా బయటకు వచ్చేసాడు, ఇంకేముంది, ఏ టూ అంటే నేను బయటకు వచ్చాడు కాబట్టి మిగిలిన వాళ్ళందరికీ సందేశం ఇస్తున్నాడు అంటే అక్కడ ఒకటి జగన్మోహన్ రెడ్డి ఇది కూడా ఒక వ్యాపార సంస్థగా భావించాడు. ఏది పార్టీ కూడా ప్రజల కోసం పార్టీ పెట్టలేదు, తన పదవి కోసం. తన తండ్రి అధికారంలో ఉండంగా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది ఆయన దివంగతుడు అయ్యేంత వరకు కూడా ఏ విధంగా సంపాదించుకున్నాడో తెలుసు కాబట్టి అదే తన అధికారంలో ఉంటే ఇంకెంత సంపాదించుకోవచ్చు అనే ఆలోచనతోటి వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చారు. దాన్ని ఇతను కూడా సహకరించాడు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఒక పరిశ్రమను మూసేయాలనే ఆలోచన వచ్చిందనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే ముందుగా మా నష్టాల్లో ఉన్నామని చెప్పని ప్రకటిస్తారు. కాబట్టి జీతభత్యాలు ఇవ్వలేకుండా ఉన్నామని చెప్పని జీతభత్యాలు ఇవ్వరు. కార్మికులు సమ్మె మొదలు పెడతారు, లాకౌట్ ప్రకటిస్తారు. ఆ తర్వాత ఎవరైతే దాంట్లో భాగస్వాములు ఉన్నారో ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు తప్పుకుంటారు. అప్పుడు ఇవన్నీ జరిగినాయి కాబట్టి మీకు ఏం చేయలేమని చెప్పని మేము మా వ్యాపార సంస్థను మూసేస్తున్నామని చెప్పి ప్రకటిస్తారు, మూసేస్తారు. ఎవరికోళ్ళకి అమ్మేసుకోవటం, లేకపోతే లోన్లు ఇచ్చిన వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయటం ఏదో ఒకటి చేస్తారు. దాంట్లో మోసాలు ఏదో బయటకు వస్తే కారాగారవాసం చేస్తారు. వాళ్ళు మాత్రం వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు మీద ఏం కావాలో అవన్నీ సర్దుకుంటారు, ప్రశాంతంగా ఉంటారు.
ఇక్కడ కూడా అదే పరిస్థితి జరగబోతుందని అయితే నేను భావిస్తున్నాను. అది ఇది కూడా వ్యాపార సంస్థగా పార్టీ పెట్టారు కాబట్టి పార్టీని ఒకసారి మూవ్ చేపిస్తే నన్ను సింహం అన్నారు, సింగిల్గా వస్తుందన్నారు, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై గెలుస్తామన్నారు, ఇటలీ వ్యక్తి మీద భారతదేశ అత్యంత శక్తిమంతురాలైన సోనియా గాంధీ మీద పోరాడిన వ్యక్తిగా చిత్రీకరించారు, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు కదా, ఇవన్నీ తుస్సంటాయి అని చెప్పని ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టారని అయితే నేను భావిస్తున్నాను. నూటికి నూరు పాళ్ళు వాళ్ళ ప్రమేయంతో ఒక్కొక్కళ్ళని పక్క పార్టీలోకి పంపిస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పార్టీని మూసేయాలన్న ఆలోచనలో అతను వస్తా వచ్చాడు, నడపలేని నిర్ణయానికి వచ్చాడు. ఎందుకంటే ఇంట్లో పెట్టుకున్న డబ్బులు బయటికి తీయాలంటే చాలా ఇబ్బంది అతనికి. జేబులోకి వచ్చిన ఒక రూపాయి అయినా సరే పైసా కూడా బయటికి తీయడు. కాబట్టి ఇవన్నీ తలకాయ నొప్పులు మనకెందుకు, ప్రజలెటు మన ఆదరించేటట్లేరు. తను అనుకున్నది ఒకటి సాధించాడు, ముఖ్యమంత్రి కావాలనుకున్నాడు, అయ్యాడు. ఒక నాలుగైదు లక్షలు కోట్లు సంపాదించాలనుకున్నాడు, సంపాదించాడు, అయిపోయింది. ఆ డబ్బును పెట్టి అతను ఎలా కాపాడుకోవాలో అతనికి తెలుసు. కాబట్టి వీళ్ళు ఎటు లేరు కాబట్టి కనీసం వీళ్ళందరూ వెళ్ళిపోయారు కాబట్టి నేను ఏం చేయాలా, మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసి పదకొండు స్థానాల్లో ఒక స్థానానికి పరిమితం అయిపోయి పరువు బాగొట్టుకునే బదులు నేనే వీళ్ళందరూ వెళ్ళిపోయారు కాబట్టి పార్టీ లేక లేదు, నేనే దాని పార్టీని మూసేస్తున్నానని చెప్పి చెప్పుకోవడానికి అతను వీళ్ళిద్దరు కలిసి ఆడుతున్న నాటకాలని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
రైట్ సార్, Vijayasai Reddy నేను రాజకీయాలు దూరంగా ఉంటాను అన్న టైంలో వైసీపీ నుంచి కొంతమంది స్పందించారు. కానీ రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గే విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేస్తున్నారు, అవి ఆయనే బయట పెట్టాలి అని చెప్పి సానుకూలంగానే స్పందించారు. అండ్ అదే టైంలో మరి షర్మిల గారు బయటకు వచ్చినప్పుడు ఆవిడపైన ఏ విధంగా ప్రచారాలు చేశారో మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. సో విజయసాయిరెడ్డి రాజీనామాను ఎందుకు వైసీపీ ఇంత సానుకూలంగా తీసుకుంది? అండ్ సారు చెప్పినట్టు నిజంగానే విజయసాయిరెడ్డి రాజీనామా వెనుక జగన్ ప్లాన్ ఏమైనా ఉండే అవకాశం ఉంటుందా? ఎందుకు అంటే ఇప్పుడు కేసులు ఎదుర్కొంటే జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు అందరూ కలిసే ఎదుర్కోవాలి. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు పక్కకి వెళ్ళిపోతే ఈ కేసులు ఇంకొంచెం జాప్యం జరిగే అవకాశం ఉంటుంది. సో సాక్షుల్లో ఒకళ్ళు ఒకళ్ళకి అండ లభించింది అంటే మిగతా కేసు ముందుకు కదిలే అవకాశం ఉండదు. సో ఈ ప్లాన్ కూడా ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు చేసి ఉండొచ్చు అంటారా? అందుకని ఈ విధంగా బయటకు వచ్చారంటారు?
షర్మిల గారి రా బయటికి వెళ్ళిపోవటం వేరు, విజయసాయిరెడ్డి వెళ్ళిపోవటం వేరు. షర్మిల ఒక ఫోర్స్, ఎందుకంటే ఆమె రాజశేఖర రెడ్డి గారి కూతురు, ఈయనకి స్వయాన చెల్లెలు, కుటుంబంలో వ్యక్తి. అందులో ఆమె కూడా పార్టీలో చాలా కీలకమైన పాత్ర పోషించింది, పాదయాత్ర చేసింది, పార్టీ ఫేస్గా చూపించారు ఎలక్షన్కి ముందు. విజయసాయిరెడ్డి అట్ట కాదు. విజయసాయిరెడ్డి ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి చాటునుండ వ్యక్తే తప్ప ఇతను పబ్లిక్ ఫిగర్ కాదు. ఒక వార్డులో మెంబర్గా కూడా పోటీ చేసి గెలుపొందే అవకాశం కూడా లేదు. ఇందాక నేను చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు కదా అని ఇతను కూడా మాట్లాడాడు. ఎవరిని? చంద్రబాబు నాయుడు గారిని. ఇతనుకుండా పరిస్థితి ఏంటి? ఇతన్ని ఏదైనా ఇతనికి జరిగినాడు ఇతని తరపున మాట్లాడే వ్యక్తే ఉండడు. కానీ షర్మిలకి అట్లా కాదు. షర్మిల ఇవాళకి కూడా ఆమె అధికారంలోకి రాలేకపోయినా ఒక రాజ్ రాజశేఖర రెడ్డి కూతురుగా తనకంటూ ఒక ఇమేజ్ ఉంది, కొంతమంది ఫాలోయర్స్ ఉన్నారు, ఒక సానుభూతి ఉంది. కాబట్టి ఆమెతో ఈయన పోల్చలేము, ఈడు ఉంటే ఎంత పోతే ఎంత. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇతను కో అక్యూజ్డ్ అంతవరకే. ఇతను ఆయన ఆర్థిక సామ్రాజ్యం నిర్మించుకోవటానికి సహకరించిన శకుని మాత్రమే, అంతే తప్ప మొన్న నెల్లూరులో పోటీ చేస్తే చిత్తు చిత్తుగా ఓడిపోయాడు. అసలు నేను పోటీ చేయను మొర్రో అంటే అసలు జగన్మోహన్ రెడ్డి ఒక రకంగా కక్షతోనే వీడిని బయటికి తీసుకొచ్చి పోటీ చేసి వీడి బలం ఏంటో వీడికి చూపించాలని చేయించాడని కూడా చెబుతున్నారు. తర్వాత రాజ్యసభ మెంబర్షిప్ ఇచ్చినప్పుడు కూడా ఎమ్మెల్యేలు అందరికీ తల ఒక కోటో రెండు కోట్లు ఇవ్వమని కూడా చెప్పాడు అంటున్నారు. అంటే ఇతను అంత సహకరించినా కూడా ఆ పోస్ట్ ఇవ్వటానికి కూడా కనీసం ఆ డబ్బులన్నా ఖర్చు పెట్టుకోమని కూడా చెప్పి అతన్ని పోరు చేస్తే అప్పటికి ఇతను సంపాదించలా. ఆ ఉండ ఆస్తులు కొంత అంటే సంపాదించిందంటే చెప్పాడుగా రాజశేఖర రెడ్డి కుటుంబం వలన అనేక పదవులు లబ్ధి పొంది ఆర్థికంగా బాగానే ఉన్నాన్ని. వైజాగ్ ఇలాంటి సాటికి వెళ్ళిన తర్వాత అసలు సంపాదన మొదలైంది, కానీ అప్పటికి స్థిరాస్తులు అమ్మే కట్టానని కూడా చెప్తున్నాడు. అది మనం నమ్మాలి కూడా. ఏంటంటే అతను యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి కనుక ఆదేశిస్తే ఎమ్మెల్యేలు ఓట్లు వేసేస్తారు, వాళ్ళకి అసలు ఛాయ్ కూడా ఇప్పించాల్సిన పని లేదు మామూలుగా అయితే విజయసాయి రెడ్డి. అతను ఏమనుకున్నా అంటే నేను ఎట్టాగు ఎమ్మెల్యేలకి ఏమీ పెట్టట్లేదు, సావట్లేదు, టీ కూడా ఇవ్వట్లేదు, ప్యాలెస్కి పిలవట్లేదు, గాలికి పోయే పేలపిండి కృష్ణార్పణం అన్నట్టు వీడికి ఎట్టాగు రాజ్యసభ మెంబర్ ఇప్పించా కదా, ఆడితోనే ఆ డబ్బులు ఇప్పిస్తే పోద్దని విజయసాయి రెడ్డిని ఇప్పమంటే ఇచ్చాడంట. కాబట్టి విజయసాయి రెడ్డి పరిస్థితి ఏంటి? అతను సాటున పెరిగిన వ్యక్తే తప్ప స్వయంభు కాదు. ఎవడో తీసుకొచ్చి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఇదిగో పలానా దేవుడు వచ్చాడని ప్రచారం చేసి కొత్త దేవుడు వచ్చాడండి బాబు అన్నట్టు మొన్న కనుక ఇదిగో పెద్ద ఆయన వెనకాల వస్తున్నాడంటే ఎవడన్నా సభల దగ్గర ఆగారా? భోజనాలు కూడా పెట్టారు. పెద్ద ఆయన వస్తున్నాడు పెద్ద ఆయన వస్తున్నాడు అంటే ఎవడా పెద్ద ఆయన, ఎవరో ఎవరో వస్తే నువ్వు వచ్చావా సుబ్బారావు అంటే ఆయన చూడంగానే వెళ్ళిపోయారు కదా, వెళ్ళిపోయారు. కాబట్టి ప్రజల్లో అతనికి పలుకుబడి కానీ గుర్తింపు కానీ ఏమి లేదు, అతనికి కూడా తెలుసు ఆ సంగతి. కాబట్టి ఇవాళ అతను చేయదలుచుకుంది ఏంటంటే నెంబర్ టూ స్థానానికి పెంచిందే జగన్మోహన్ రెడ్డి. కాబట్టి నేను వెళ్ళిపోయాను, నేను వెళ్ళటమే కాదు అసలు జగన్మోహన్ రెడ్డి నమ్మశక్యం కాని వ్యక్తి అని ఒక మెసేజ్ ఇవ్వటం కోసం కూడా షర్మిల కలిసి ఉంటాడు. అది అంతవరకు నష్టం చేయగలడు, లాభం చేయలేకపోవచ్చు. షర్మిల కలిసి ఈయన కలిసి ఏదో సామ్రాజ్యం నిర్మిస్తారా అంటే నిర్మించలేకపోవచ్చు. కానీ అతనిని వీక్ చేయటం కోసమన్నా వెళ్ళాడు. అక్కడ ఈయన అన్నట్టు కాఫీ తాగి ఉండొచ్చు, లేకపోతే ఈయన కష్టాలు గోడు చెప్పుకుని ఉండొచ్చు, లేకపోతే పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకుని ఉండొచ్చు ఇద్దరు. అంతవరకు ఆ నష్టం చేయటానికి ఒక వ్యూహంగా స్ట్రాటజీ అంతే, అంతేగాని ఆమెతో రక్షణ పొందుతానను అని కూడా నేను ఆశించట్లేదు.
Right sir, thank you so much thank you so much sir.
Thank you అమ్మ గోవర్ధని, మన వీక్షకులకు.
ఇది వాటి డిబేట్. మరో డిబేట్తో మళ్ళీ కలుద్దాం. Keep watching.